హలో అండి, బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇల్లు ఏంటి ఎక్కడ అని చెప్పేసి అనుకుంటున్నారా? ఈ ఇల్లు అండి మా లాస్ట్ చెల్లెలు రామక్క వాళ్ళ భర్త ఇల్లు ఇది. ఆమెకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లడు. ప్రస్తుతానికైతే మా చెల్లెలు లేదండి, ఇప్పుడు చనిపోయింది. వాళ్ళ ఇంట్లో పెద్ద పాపకు మ్యారేజ్ ఉంది. ఇల్లు రెడీ అయిపోయింది. ఇక్కడ నేనేనండి గేట్ వేస్తున్నాను. ఒకసారి ఇల్లు ఖర్చు ఎంత అయింది ఏంటి అని చెప్పేసి అని వీడియో చేద్దామని చెప్పేసి అని మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా, ఇంత తక్కువలో ఎలా రెడీ అవుతుంది ఇల్లు అనేది, అందుకనేసి వీడియో చేస్తున్నానండి. మీకు నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. అదిగోండి నేను వెళ్ళాను అక్కడికి. ఇల్లు మొత్తం స్టోర్ చూపిస్తాను, ఒకసారి చూసేసేయండి. ఇది మనం ఎంట్రీ ఇచ్చేదండి గేట్ కాడ నుండి కాంపౌండరు. ఇక్కడ బిందులు అవి పెట్టారు ప్రస్తుతానికైతే. స్టెప్స్ కింద ఈ గూడు మాత్రం మళ్ళా చెప్పులు పెట్టడానికి వాడుకుంటారు అనుకుంటున్నాను. నిన్ననే ఇంట్లోకి జాయిన్ అయినారు కాబట్టి అది గృహ ప్రవేశం చేశారు. ఇంకా వాళ్ళు పూర్తిగా ఇల్లు సర్దలేదు. ఈ నెల లాస్ట్లోనే మ్యారేజ్ ఉందండి. ఇంకా పాపకు తీసుకున్న సారీస్ కానీ అవి కూడా నేను పెడతాను చూడండి. ఇది వచ్చేసి ఇది 2 సెంట్లు అండి. 2 సెంట్ల స్థలంలో ఎలా కట్టుకోవాలో చూడండి. కాంపౌండర్ అయిపోతాను. ఈ పక్కన డోర్ ఉంది కదండి, అది కిచెను. ఇంకా అవన్నీ సర్దలేదు కాబట్టి నీట్గా నేను అన్నీ లోపలన్నీ చూపించలేను. కాబట్టి ఇక్కడ ఉండేదే మా లాస్ట్ చెల్లెలండి. చూడండి, పేరు రామక్క అండి. ఆమె ఇద్దరు బిడ్డలు అంత చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు చనిపోయిందండి మా చెల్లెలు. ఈరోజు ఆమె లేదు. ఇక్కడ టీవీ అలమారు పెట్టారండి. పైన వచ్చేసి షోకేస్ అండి. ఏమన్నా కప్పులు అవి పెట్టుకోవడానికి చిన్న షోకేస్ పెట్టుకున్నారు చూడండి. ఇంకా కింద వచ్చేసి టీవీ అండి. దాని కింద వచ్చేసి సెల్ఫ్లు పెట్టుకున్నారు. ఇంకా ఏమి వాళ్ళు సామాన్లు సర్దలేదు కాబట్టి ఫ్రూట్స్ ఏవో పెట్టినారు. ఇక్కడ వచ్చేసి మా చెల్లెలు వాళ్ళ అత్త మామగారు వాళ్ళిద్దరు కూడా చనిపోయారు. ఇక్కడ వచ్చేసి చిన్న సెల్ఫ్ పెట్టారండి. ఇక్కడ ఏందో అద్దాలు, ఆయిల్ అన్నీ పెట్టారు. ఇక్కడ ప్రస్తుతానికైతే మామూలుగా నిల్వ ట్యాంకర్ పెట్టారు. ఇదిగోండి మా చెల్లెలు చనిపోయిన ఆవిడ.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటో తినేటి చాయ్ పొడి అవన్నీ కూడా పెట్టారు. ఇల్లు అంత నీట్గా సర్దలేదు, ఇంకా సర్దింటే కనుక ఇంకా కొంచెం నీట్గా వచ్చిండు. అంటే నిన్ననే కదా వాళ్ళు చేరారు, ఈరోజు వెళ్ళాము. మళ్ళీ ఇంట్లో చేరేటప్పుడు వెళ్ళలేకపోయాము. ఇక్కడ వచ్చేసి ఇంకా కంప్యూటర్కి సంబంధించినవన్నీ పెట్టారు. ఇంకొంచెం లోపలికి వెళ్దాము. ఇక్కడ వచ్చేసి మా చెల్లెల లాస్ట్ పాప అండి. 5-6 మెడల్ గెలిచిందండి, సిల్వరు, గోల్డు అంటే ఇంకా అనేక రకాలు. ఇది పెద్దదండి. ఆ అమ్మాయి ఇది ఏమంటారు కదండి, పరుగు పందాలలో కానీ ఫుట్బాల్ ఆడే దాంట్లో వాటంటల్లో కూడా ఫస్ట్ వచ్చింది. మన కడప జిల్లా నుండి స్టేట్ ఫస్ట్ వచ్చిందండి మా పాప. ఇంక ఇది వచ్చేసి హాల్ అండి. హాల్ అనుకోవచ్చు, బెడ్రూమ్ అనుకోవచ్చు, ఇంకా అన్నీ సెట్ చేయాలండి. చూడండి, ఈ కబోర్డ్లో చూద్దాం. బట్టలు సర్దారండి. ఇంకా ఇక్కడ కబోర్డ్లో కూడా ఇంకా బట్టలు సర్దారండి. పాప ఇంకా మ్యారేజ్ ఉంది కదా, సారీస్ అన్ని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అది వచ్చేసి దేవుని రూమ్ పెట్టుకున్నారండి. చూడండి, ఇది బెడ్రూము, అది హాలు. ఇంకోండి ఇది హాలు, అది కాంపౌండరు, పక్కనే కిచెను. ఇంకా పైకి వెళ్ళేసి ఒకసారి చూద్దాము. ఈ స్టెప్స్ అండి పైకి వెళ్ళడానికి. చూడండి, మిద్దె మీదకి. ఇంకా ఇల్లు పని అయింది కాబట్టి ఇంకా సామాన్లు, పెయింట్ డబ్బాలు ఇవి ఇవన్నీ వేసేసారు. ఇక్కడ చూడండి మల్లి చెట్టు ఎంత బాగా అల్లకపోయిందో చూడండి.
దొండ చెట్టు ఉంది, మల్లి చెట్టు రెండు ఉన్నాయి చూడండి. ఎంత బాగా పైన ఇంటి కింద వరకు అల్లకపోయినాయి టెంకాయ చెట్లు. ట్రాక్టర్ ఉంది, ట్రాక్టర్ సామాన్లు. అది వచ్చేసి చెనిక్కాయలు అవి పోయడానికి గోడామండి, రేకుల చెట్టు. పొలాలు పండిస్తారు కాబట్టి ఇంకా సామాన్లు అన్నీ చెనిక్కాయ కానీ ఏదన్నా మరి నిమ్మకాయలు, ఇంతకుముందు నిమ్మకాయలు పెట్టినప్పుడు కూడా అందులో పోసి నిమ్మకాయలు క్లీన్ చేయడం కూడా చూశారు కదా. నీళ్ళ ట్యాంకరు. నీళ్ళ ట్యాంకర్ కూడా ఉంది. అదే ట్రాక్టర్ ఒకటే ట్యాంకర్ తోలుతుంది, ఇట్టా టక్కు తీసుకొని నిమ్మకాయలకు మామిడికాయలకు వాటికి కూడా వెళ్తూ ఉంటుంది. చూడండి, ఇది యాంపల్లి అండి. మా చెల్లెలు ఉండేది యాంపల్లె. కిందికి దిగేద్దాం ఇంకా. అక్కడ ఒక పెద్ద ఆయన పడుకున్నారు. ఇక్కడ వచ్చేసి బాత్రూమ్ కట్టారండి. ఇంటికి ఎదురుగానే బాత్రూమ్ కట్టారు. ఇంతకుముందు కూడా బాత్రూమ్ నేను పెట్టాను యూట్యూబ్లో. ఇది మళ్ళా నేను పూర్తి కాకముందు పెట్టాను, ఇప్పుడు మొత్తం పూర్తి అయిపోయింది చూడండి. చూడండి ఇంత నీట్గా రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి స్నానం చేయడానికి బాత్రూమ్ అండి. అది లెట్రిన్, ఇది బాత్రూమ్ అండి. చూడండి ఇంత నీట్గా రెడీ అయిపోయింది. గ్యాస్ ఇక్కడ ఫిక్స్ చేశారండి. ఇక్కడ నుండి కిచెన్లో గ్యాస్ వెళ్ళేటిగా. కిచెన్లో గ్యాస్ లేదండి, ఈయన కనెక్షన్ ఇచ్చారు చూడండి. టైల్స్ ఇవి వేసారండి. ఈ రేకుల షెడ్ అండి. ఇప్పుడు ఇంటి ముందరనే రేకుల షెడ్ వేసారు, ఎందుకంటే ఎండ ఎక్కువ వచ్చినా చల్లగా ఉంటుందని కూల్ డ్రింక్ రేకులు వేసినారు. దీని ఖర్చు అంతా కూడకండి 6 లక్షలు అయిందంట. అక్షరాల 6 లక్షలు. వీడియోలోకి రావడానికి వాళ్ళు సిగ్గుపడుతుంటారు కాబట్టి ఇంకా వాళ్ళు వీడియోలోకి రాలేదండి. చూడండి, మీకు ఈ ఇల్లు నచ్చితే కనుక మీరు కూడా కట్టుకోండి. 6 లక్షల్లో ఇల్లు పూర్తి అయిందండి. 6 లక్షలకేనండి ఇల్లు ఇది రెడీ చేయడము. చాలా బాగుంది కదండి.
అలా వేరే చూడండి, కొత్త ఇల్లు అయినా కూడా రెడీగా ఉంది.